Hi, hello, good evening, Aadab, నమస్తే. మీరు చూస్తున్నారు Bhagyamma Foods. నేను సతీష్ మోహన్. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన పచ్చి పులుసు అండి, అదే చారండి. ఆనియన్స్ అని చాలా చాలా బాగుంటుంది తింటూ తింటుంటే కదా. సో ఆ చారు ఈరోజు తయారు చూద్దాం. ముందుగా మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మొదటిగా మనం చింతపండుని ఈ విధంగా వేరే గిన్నె తీసుకొని ఈ విధంగా వడకట్టుకుంటున్నాం అండి. సో చూసారుగా, ఆ చింతపండు రసం అనేది ఆ మొత్తం దాంట్లో కింద గిన్నెలోకి వస్తుంది. ఓకే అండి. సో ఇప్పుడు ఆ గిన్నెలో మనం ఓకే అండి ఒకసారి ఇట్లా కలుపుకొని దాంట్లో మనం కారం వేసుకుంటున్నాం ఒక స్పూను. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు కూడా ఈ విధంగా వేసుకోవాలండి. చూసారు కదా, ఉల్లిగడ్డలతోనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుంది తింటా ఉంటే. సో చూసారు కదండి, ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకున్నామండి. దాన్ని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకున్నాం. తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు వేసుకున్నాం. సో తాలింపు గింజలు, కరివేపాకు, ఆ తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి. చూసారు కదా, ఇవన్నీ వేసినాక తర్వాత దీంట్లో ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాం. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలండి. చూసారు కదా, సో మనకి చికెన్లో కూడా చారు అనేది చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇంత ఈ విధంగా తాలింపు పక్కన పెట్టాము. అంతకుముందు మనం చింతపండు రసం కోసం పక్కన పెట్టాం కదండి చారులాగా. సో దాంట్లో ఈ యొక్క తాలింపు అనే మొత్తం దాంట్లో వేసుకున్నాం. అంతే అండి, సింపుల్గా అయిపోయింది కదా. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోదండి. Thank you అండి. Thank you so much for your support. ఉంటాను. Good night friends, bye.